ఈ కథ పేరు అమ్మాయి పెళ్లి. అది ఈ ఇంట్లో అడుగుపెట్టిందంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, బుద్ధబాబు కటువుగా చెప్పాడు. కత్తిపీట ముందు కూర్చుని సొరకాయ చెక్కు తీస్తున్న కనకదుర్గ ఓసారి తలెత్తి ఆయన వంక చూసి మళ్ళీ కత్తిపీట మీదకి దృష్టిని పోనించింది. ఆ చిన్న గదిలో అటూ ఇటూ తిరగటం వల్ల బుద్ధబాబు మోకాళ్ళు నిశ్శబ్దంగా చప్పుడు చేసింది. కుడి మోకాల్ని చేత్తో రాసుకుంటూ ప్లాస్టిక్ కుర్చీలో కూలబడి ఆక్రోశంగా చెప్పాడు, అది నా కూతురు కాదు, నేను దాని తండ్రిని కాదు. కనకదుర్గ నవ్వుకోవటం గమనించి కోపంగా అడిగాడు, నా బాధ నవ్వుగా ఉందా నీకు? మీరు మీ అమ్మ నా కడుపున ఓ నలుసు పుట్టాలని ఎన్ని పూజలు, వ్రతాలు, ఉపవాసాలు చేయించారో గుర్తొచ్చింది. రెండు మూడు సార్లు డిఎన్సి కూడా చేయించారు. గుళ్లల్లో తడి బట్టలతో పొర్లు దండాలు పెట్టించారు. మొత్తానికి ఈ నలుసు కడుపులో పడి నా నలభయో ఏట మీ నలభై రెండేళ్ల వయసులో అమ్మా నాన్నలమయ్యాం. ఇప్పుడేమో మీరు అది నా కూతురు కాదు, నేను దాని తండ్రిని కాదంటే మరి నవ్వక ఏడవనా? ఆవిడ సొరకాయను అడ్డంగా కోసి చిన్న చిన్న ముక్కలుగా తరగసాగింది. నా పరువు తీసింది, బయట మొహం చెల్లకుండా చేసింది, డెబ్భై ఐదేళ్ల బుద్ధబాబు బలహీనంగా చెప్పాడు. కనకదుర్గ కత్తిపీట తీసి కడిగిపెట్టి సొరకాయ ముక్కల పళ్ళెం తొక్కలతో నిండిన పేపర్ ముక్కను తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. బుద్ధబాబు కూతురు ముప్పై మూడేళ్ల సరసీరుహ పది రోజుల క్రితం తల్లిదండ్రులతో చెప్పింది, నాన్న, మా కాలేజీలో దినకర్ అనే లెక్చరర్ ఉన్నారు. ఇంతకాలం బాధ్యతల వల్ల పెళ్లి చేసుకోలేదట. ఇప్పుడు అన్నీ తీరిపోయాయి, నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నారు. మన కులమేనా? బుద్ధబాబు శాంతంగా అడిగాడు. కాదు. అయితే వద్దు. కానీ నేను సరే అని చెప్పా నాన్న. నా వయసుకి మొదటి పెళ్లి వాళ్ళు దొరకటం కష్టం. దినకర్ నన్ను ఇష్టపడుతున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తానన్నారు. మీరు నో అంటారనుకోలేదు నాన్న, సరసీరుహ కన్నీళ్లతో చెప్పింది. కనకదుర్గ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా జరిగేది చూస్తుండిపోయింది. బుద్ధిమంతురాలివి, చదువుల సరస్వతివి, నీకు కులాంతరం చేసుకునే కర్మ ఏమిటమ్మా? నాకు ఇష్టం లేదు. సంభాషణ ముగిసినట్లుగా బుద్ధబాబు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత సరసీరుహ ఓ యువకుడితో వచ్చి పరిచయం చేసింది. దినకర్ నాన్న. బుద్ధబాబు ఏమీ మాట్లాడలేదు. కనకదుర్గ కుర్చీలాగి అభిమానంగా చెప్పింది, కూర్చోబాబు. సరసీరుహ కంటే రెండు మూడేళ్లు పెద్దవాడైన దినకర్ వంక పెట్టడానికి వీలేదన్నట్లుగా ఉన్నాడు. జంట బాగుంది అనుకుంది కనకదుర్గ. అతను దాదాపు అరగంట సేపు కూర్చున్నా బుద్ధబాబు నోరెత్తలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దినకర్ అవమానంతో వెళ్ళిపోయాడు. ఈరోజు పొద్దున సరసీరుహ తన వస్తువులన్నీ సర్దుకుని తండ్రితో చెప్పింది, వెళ్తున్నాను నాన్న, మధ్యాహ్నం మేము గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నాం. దినకర్ ఫ్యామిలీ నన్ను ఒప్పుకున్నారు. నీ గురించి తెలిసి వాళ్లే పెళ్లి చేస్తామన్నారు. తర్వాత నువ్వెటూ మమ్మల్ని రానివ్వవు కాబట్టి నా సామాన్తో వెళ్ళిపోతున్నాను. బుద్ధబాబు అటు తిరిగి కూర్చున్నాడు. సరసీరుహ ఆయన కాళ్ళకు దండం పెట్టి తల్లి వంక చూసింది.
కనకదుర్గ కన్నీళ్లతో మెరిసే చిరునవ్వుతో కూతురు నుదుట చుంబించి తన మెళ్ళోని ఒంటిపేట గొలుసుని ఆమె మెళ్ళో వేసి చెప్పింది, పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా. సరసీరుహ తల్లిని ఓసారి కౌగలించుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ తన పెట్టెతో వెళ్ళిపోయింది. కనకదుర్గ సొరకాయ కత్తిపీటలతో ముందు గదిలోకి వచ్చి కత్తిపీట ముందు కూర్చుంది. కనకదుర్గ వంట ముగించి ముందు గదిలోకి వచ్చేసరికి బుద్ధబాబు అలాగే కూర్చునున్నాడు. ఆవిడ కొబ్బరి నూనె సీసా తీసుకుని ఆయన కాళ్ళ దగ్గర కూలబడి నూనెను చేతిలో వేసుకుని ఆయన మోకాళ్ళకు రాయసాగింది. ఈ పాటికి పెళ్ళైపోయి ఉంటుందంటావా? బుద్ధబాబు బలహీనంగా అడిగాడు. ఇవాళ ముహూర్తాలేమున్నాయి? పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నంలో చేస్తారేమో ఆవిడ చెప్పింది. బుద్ధబాబు మూలిగాడు. కనకదుర్గ నూనె రుద్దుతూ మౌనంగా ఉండిపోయింది. నీకు బాధగా లేదు? అడిగాడు. ఎందుకు శుభమా అని పిల్ల పెళ్లి చేసుకుంటూ ఉంటే? ఎదురు ప్రశ్న వేసింది. పైగా అబ్బాయి గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్, మన కులం కాదు. డెబ్భై పైబడ్డ కనకదుర్గ పెద్దగా నవ్వింది. ఆవిడలా నవ్వి చాలా కాలమైంది. ఎందుకా నవ్వు? బిత్తరపోయిన బుద్ధబాబు అడిగాడు. మీ నటనకి, మీలోని ఈ కోణాన్ని చూడలేదు సుమండి, ఆవిడ నవ్వాపుకుంటూ చెప్పింది. నటనా? మరి పిల్లలో అని కలవరించారు కానీ పిల్ల పుట్టాక అది సుఖంగా పెరగటానికి సరిపడా సంపాదించారా? అది మన కులం వాడిని పెళ్లి చేసుకుంటానన్నా ఒప్పుకునేవాళ్ళ? మీ దగ్గర పిల్ల పెళ్లి చేయటానికి కాదు, దానికో పట్టుచీర కొనటానికైనా డబ్బుందా? ఆవిడ మరి కాస్త నూనె చేతుల్లోకి వంచుకుని ఆయన కాళ్లకు రుద్దుతూ చెప్పింది. పెన్షన్ రాని ప్రైవేటు ఉద్యోగం. తాతల నాటి ఈ కొంప లేకపోతే చెట్టు కింద కాపురం పెట్టే పరిస్థితి. పద్దెనిమిదేళ్లకి దాని డిగ్రీ అవగానే పెళ్లి చేద్దామన్నాను. నా కూతురు చదువుల సరస్వతి, అది ఎంఎస్సీ చదవాలి అన్నారు. చదివింది. ఫీజులు మాత్రం మీరు కట్టారా? గవర్నమెంట్ ఇచ్చిన ఫ్రీ సీటు, స్కాలర్షిప్పులు. తర్వాత దాన్ని ఇరవై రెండేళ్లప్పుడు చెప్పాను ఇకనైనా పెళ్లి చేద్దామని. అది చదువుల సరస్వతి, పెళ్ళి ఎవరైనా చేసుకుంటారు, పీహెచ్డీ ఎంతమంది చేస్తారు, అది డాక్టర్ కావాలి అన్నారు. అది డాక్టర్ కాకుండానే ముప్పై మూడేళ్ళు వచ్చాయి. దానికి మాత్రం కోరికలుండవా? మనం నలభైలో తల్లిదండ్రులమయ్యాం. మరి చదువు వంకబెట్టి పెళ్లి చేయకుండా లాక్కొస్తున్నారు. కారణం నాకు తెలియదా? మీ దగ్గర పైసా లేదు. బ్యాంకులో డబ్బు తీస్తే తర్వాత మనం తినటానికి ఉండదు. పెళ్ళంటే ఎంత లేదన్నా నాలుగైదు లక్షలు అవుతుంది. ఇప్పుడు ఆ అబ్బాయిని కాదంటానికి కారణం నాకు తెలుసు. కారణమా? ఆయన నీరసంగా అడిగాడు. అవును. ఒప్పుకుంటే పెళ్లి చేయాలి. అదే బెట్టుగా ఉంటే వాళ్లే చేసుకుంటారు. పెళ్లి ఖర్చులు పెట్టిపోతలు ఉండవు. పిల్లకు నలుసు పుట్టాక నెమ్మదిగా రాకపోకలు సాగించవచ్చు. మీ ఆర్థిక బలహీనతలు నాకు తెలుసు. అందుకే నేను మీతో దెబ్బలాడలేదు. మీరు ఆ అబ్బాయితో ఒక్క మాట మాట్లాడకపోవటానికి కారణం కూడా కాబోయే అల్లుడనే గౌరవంతోనే. లేకపోతే కప్పెగిరిపోయేలా అరిచేవాళ్ళు కదూ? మృదువుగా అడిగింది.
బుద్ధబాబు చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఆవిడ ఆయన్ని గుండెలకు పొదువుకుని నూనె చేతులు ఆయన తలకి రాస్తూ చెప్పింది. మనం దాని సంపాదన ఆశించలేదు. కేవలం మన భవిష్యత్తు గురించి భయపడ్డాం. మీరు లేచి స్నానం చేసి భోంచేస్తే నేను వెళ్ళి అమ్మాయి పెళ్లి చాటుగా చూసి వస్తాను.